ఈ నెల 12వ తేదీ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిస్తూ వింజమూరు ఎంఈఓ రమేష్ కు CITU నేతలు వినతిపత్రం అందజేశారు. లేబర్ కోడ్స్ రద్దుపై కేంద్ర ప్రభుత్వం మీద కార్మిక సంఘ నేతలు నిరసన గలం వినిపిస్తూ 12వ తేదీ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో భాగంగా 4 లేబర్ కోడ్స్ విధానాలను రద్దు చేయాలని, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు రెగ్యులైజ్ చేయాలని, అంగన్వాడీ వర్కర్లు, ఆశా కార్యకర్తలకు పనికి తగ్గ వేతనం కల్పించే విధంగా ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని, కేంద్రం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు వ్యతిరేక పోరాటానికి పిలుపునిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు తదితరులు పాల్గొన్నారు.
పేరు భాస్కర్ రెడ్డి, CITU మండల కన్వీనర్ వింజమూరు. ఈ రోజున ఎంఈఓ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె నోటీసు ప్రాధాన్యత ఏమిటంటే, రేపు 12వ తారీఖున జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈ సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం, కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లేబర్ కోడ్లను, లేబర్ చట్టాలన్నీ తీసేసి 4 కోళ్లుగా తేవడం, కార్మికులకు అన్యాయం చేసేటువంటి పద్ధతిలో ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి కార్మికులు పొట్టగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి రేపు 12వ తారీఖున జరిగేటువంటి సమ్మెను మన కార్మికులందరూ కూడా ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మన mid day meals, sanitize workers మొత్తం అందరూ కూడా కలిసి జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవన్నీ కూడా మన చట్టాలన్నీ సాధించుకునేంత వరకు కూడా సమ్మెను కొనసాగిస్తాము. అదేవిధంగా కేంద్ర గవర్నమెంటు పునరాలోచించాలా, చట్టాలన్నీ రద్దు చేయకుండా యథావిధిగా కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి ఈ రోజున కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి 100 రోజులకు సంబంధించినటువంటి పనులే సక్రమంగా ఇవ్వకుండా అమౌంట్ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఈరోజు 120 రోజులు ఇస్తామని చెప్పి కేంద్ర బడ్జెట్లో పూర్తిగా కట్టింగ్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇదివరకు 90% ఇస్తున్నటువంటి పర్సంటేజీని ఇప్పుడు 60%కి మాత్రమే తగ్గించి 40% రాష్ట్ర గవర్నమెంట్ పెట్టుకోవాలని చెప్పేసినటువంటి ఒక కొత్త చట్టం తేవడం, ఆ కొత్త చట్టంలో ఉండేటువంటి 40% రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఆ చట్టం నిర్వీర్యం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర గవర్నమెంట్ పునరాలోచించి ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా పూర్తిగా 90% అట్లా ఇదివరకు ఇస్తున్నటువంటి పాత పద్ధతిలోనే ఇచ్చి అదేవిధంగా కొనసాగించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఇలాగే కొనసాగించకుండా ఇలాగే మొండి వైఖరితో కార్మికులు పొట్టగొట్టే విధంగా కానీ ప్రయత్నిస్తే ఈ సమ్మెను ఇలాగే కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో ఉధృతంగా సమ్మె చేసి మా హక్కులు సాధించుకునేంత వరకు కూడా పోరాడతామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు NBA గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.